Hi hello viewers, welcome to Shanmukha Ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి సేమియా ఊతప్పం అండి. వన్ కప్పు సేమియా, వన్ కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు బియ్య పిండి వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే సేమియా బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి వన్ కప్పు పెరుగు లేదా చిక్కటి మజ్జిగ అండి. వన్ కప్పు వాటర్ వేసుకొని అంతా ఒకసారి తగినంత ఉప్పు వేసుకొని అంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలండి. కలిపేసుకొని అంతా బాగా కలిసేటట్టు బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. అప్పటికప్పుడు ఈజీగా వేసుకొని సేమియా ఊతప్పం అండి. జస్ట్ ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో ఈ ఊతప్పాలు వేసుకొని తినచ్చండి, అంత టేస్టీగా ఉంటాయండి. అది నానిన తర్వాత ఒక మూత తీసుకొని జస్ట్ ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలిపేసుకున్నాక దాంట్లోకి సోడా ఉప్పు వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ సోడా ఉప్పు, అంటే మెత్తగా స్మూత్గా రావటానికండి. ఒక తినే సోడా ఉప్పు వేసుకున్నాక వాటర్ కూడా వేసుకొని, అంటే మళ్ళీ ఇంకో వన్ కప్పు వాటర్ అయినా పడతాయండి. ఎందుకంటే ఉల్లిపాయలు వేస్తాం కదండి, అందుకని లూజ్ అవుతాయి ఏమోనండి. ముందుగా చూసుకొని కలు కలుపుకోవాలండి నీళ్ళు. తర్వాత చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. చిన్న అల్లం ముక్క వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నేను ఇది ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర, కొద్ది కొంచెం కొత్తిమీర వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి. మీకు ఇవన్నీ పచ్చి ఇష్టం లేకపోతేనే నూనెలో అయినా వేయించి వేసుకోవచ్చండి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ వేసి కలుపుకున్నాక అప్పుడు వాటర్ పడితే మళ్ళీ పోసుకోవచ్చండి. మాకు ఇంకొంచెం వాటర్ పట్టాయండి. మొత్తం మీద ఇంకో కప్పు వాటర్ కూడా పట్టాయండి. ఓకే అండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకున్నాక ఉల్లిపాయ, అల్లము, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసి, జీలకర్ర అన్నీ వేసి కలుపుకున్నాక ఇది పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కించుకోవాలండి. హీట్ ఎక్కాక దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న ఊతప్పం బ్యాటర్ వేసుకోవాలండి. సేమియా ఊతప్పం జస్ట్ ఒక పది పదిహేను నిమిషాల్లో మీ టిఫిన్ కూడా రెడీ అయిపోతుందండి. అప్పటికప్పుడు ఈజీగా వేసుకొని ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టచ్చండి. అంత టేస్టీగా ఉంటాయండి సేమియా ఊతప్పము. దీనికి చట్నీ కూడా సింపుల్ చట్నీ చేసుకోవచ్చండి. పల్లీ చట్నీ అయినా, బాంబే చట్నీ అయినా, లేదా టమాటా చట్నీ, పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ, మీకు ఏ చట్నీ నచ్చితే ఆ చట్నీతో అయినా తినచ్చండి. ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాలిన తర్వాత అప్పుడు సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇంత ఈజీగా చేసి పెట్టచ్చండి. అంత టేస్టీగా ఉంటాయండి సేమియా ఊతప్పము. ఇది ఒక ఒక ప్లేట్లో తీసుకున్నాక రెండో రెండోది కూడా వేసుకుందామండి. రెండో ఊతప్పం కూడా వేసుకొని ఒకసారి ఇది కూడా రెండు వైపులా కాల్చుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. మేము తీసుకున్న క్వాంటిటీకి ఫోర్ ఊతప్పాలు అయినాయండి. మీ ఇంట్లో ఉండే మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీరు క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చండి. ఏ కప్పుతో తీసుకున్నా ఆ కప్పుతోటి పావు కప్పు మాత్రమే బియ్యపిండి వేసుకోండి. అప్పుడు ఊతప్పం అనేది చాలా టేస్టీగా స్మూత్గా వస్తాయండి. రెండోది కూడా పెట్టుకున్నాక నేను పల్లీ చట్నీతోటి సర్వ్ చేసుకున్నానండి. పల్లీ చట్నీతోటి సర్వ్ చేసుకుంటే సేమియా ఊతప్పం రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.